హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వీడియోలో చాలా విలువైన సమాచారం ఉందో లేదో మీరే చూసి తెలియ చెప్తారని కోరుకుంటున్నాము. నా దృష్టికి అయితే అది చాలా విలువైనది. నా దృష్టికి అయితే అది చాలా, మనము దానిలో అర్థం చేసుకోకపోతే మన జీవితం ఎక్కడో వెళ్ళిపోతుంది, మనము బ్రతకలేం కూడా కష్టముగా ఉంటుంది అని నాకైతే అనిపించి ఉంది. మరి మీరు తప్పుగా అనుకుంటే నన్ను క్షమించండి. ఈ వీడియోలో అప్పుడు ఏం జరిగిందో, ఇప్పుడు ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో, ఏ విధంగా జరుగుతుందో, ఎందుకోసము జరుగుతుందో కూడా నాకు ఆయన ఆయన అంటే మన దేవుడు, నా దేవుడు నాకు ప్రత్యక్షపరిచి ఉన్నాడు. ఆ మాటలు నీతో కూడా పంచుకోవాలి, నిన్ను కూడా ఆ సమాచారం తెలుసుకోవాలి, నువ్వు కూడా నేర్చుకొని నువ్వు కూడా నిజమైన మార్గంలో వెళ్తావని నా హృదయపూర్వకం కోరుచున్నాము. ఏమిటి అంటే ఒక మాట ఉంటుందన్నమాట. ఏమిటి అంటే యెషయా గ్రంథము నలభై ఐదు నలభై ఐదు పదహారులో విగ్రహములు చేయువారు సిగ్గుపడిన వారై వారందరూ విస్మయం పొంది ఉన్నారు, ఒక్కడును మిగలకుండా అందరూ కూడా కలవరపడుదురు. విగ్రహములు పూజించువారు ఒక్కడు మిలగకుండా అందరూ కూడా కలవరపడతారు. కలవరపడతారు అంటే ఒక్కసారి మీరు తప్పుగా అనుకోకండి, ఈ వీడియోలు మీకు తెలియజేసేది తప్పుగా అనుకోకండి. ఒక్కడు కూడా ఉండకుండా ప్రతి ఒక్కడు కూడా కలవరపడతారు. కలవరపడే దానిని మీకు ఒక వీడియోలో చూపిస్తాను. కలవడం అంటే ఏంటి, కలవరపడడం అంటే ఏంటి, అసలు ఏమి జరుగుతుందో, మీకు అప్పుడు ఏమి జరిగిందో, ఇప్పుడు ఏం జరుగుతుందో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఒక్కడు కూడా ఒక్కడు కూడా మెలగకుండా అందరూ కూడా కలవరపడతాడు అని ఆ మాట ఇచ్చాడు కదా. ఆయన మాట నమ్మకుండా ప్రతి ఒక్కరు కూడా విగ్రహముని పూజిస్తూ, విగ్రహములను మీద ఆధారపడుతూ, చెవిలు ఉండి కూడా వినని వాటి మీద మొర్ర పెడుతూ, నోటి ఉండి కూడా మాటలు ఆశీర్వదించలేని వాటి మీద ఆధారపడుతూ ఈ రోజుల్లో ఈ రోజున ఎంతమంది ఉన్నారు. వాళ్ళకి జ్ఞానము లేక దేవుడు వాక్యం సెలవిస్తుంది, వాళ్ళ జ్ఞానము వ్యర్థము, వాళ్ళు చేసే ప్రతి పని కూడా వ్యర్థము, వాళ్ళు చేసే ప్రతి క్రియ కూడా వ్యర్థము. కానీ మన దేవుడు భూమి ఆకాశాన్ని సృష్టించిన ఆయన చేత నువ్వు నేను ఆశీర్వదించబడి ఉన్నాము. ఈ యొక్క వీడియో నీకు నచ్చుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నీకు నచ్చకపోయినా పర్వాలేదు, కానీ నీ హృదయానికి ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే నీ హృదయము అంగీకరించదు కాబట్టి. నీకు నచ్చకపోయినా నీ హృదయము మంచిని కోరుతుంది, కానీ నువ్వే దాని చెడుని పంపిస్తున్నావు ఆ మంచిని. ఎందుకంటే హృదయము ఎప్పుడు కూడా తప్పు మార్గంలో తీసుకువెళ్ళడానికి చూస్తుంది అన్నమాట. చూస్తున్నావా? మరి నువ్వు ఈ యొక్క వీడియో చూస్తూ అప్పుడు ఏమి జరిగింది, దేవుడు ఏమని చెప్పినాడు, విగ్రహమును పూజించేవారు ఒక్కడు మెలగకుండా అందరూ కూడా కలవరపడతారు, ఒక్కడు ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా కలవరపడతారు అంటున్నారు. కానీ ఈ రోజున ప్రతి ఒక్కరు విగ్రహములే పూజిస్తున్నారు, విగ్రహాన్ని మీదే ఆధారపడుతున్నారు, విగ్రహాల మీదనే తన బ్రతుకుని ఆ ఒక బలిపీటలు బలిలు చేస్తున్నారు. కానీ విగ్రహము చేసేవారికి ఒక్కరికి కూడా లాభం లేదు, నష్టమే. కానీ మరి ఆ ఒక విగ్రహముల ద్వారా ఫలితము లేనిది ఒక వీడియో చూపిస్తాను, ఆ వీడియో చూద్దాం.
ఓవైపు దేశవ్యాప్తంగా ప్రజలు వినాయక చవితి పండుగ జరుపుకుంటుంటే విజయవాడ ప్రజలు మాత్రం ఇళ్లకే పరిమితమయ్యారు. వర్షపు నీటితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
బుడమేరు కన్నెర్ర చేసింది. విజయవాడ నగరంలో రికార్డు స్థాయిలో వర్షం కురిసింది. దీంతో ముప్పై ఏళ్ల రికార్డు బద్దలయ్యింది. చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఆగస్టు ముప్పై ఒకటిన ఒకే రోజు ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. మరోవైపు ఎగువన కూడా భారీ వర్షాలు కురుస్తుండటంతో అటు కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చింది. దాంతో బెజవాడ బెంబేలెత్తింది. ఎటు చూసినా వరద నీరే కనిపిస్తోంది. లక్షలాది మందిని వరద బాధితులుగా మిగిల్చింది. సరిగ్గా ఇరవై ఏళ్ల తర్వాత విజయవాడ నగరం ముంపుకు గురయ్యింది. వాగులు వంకలు ఆక్రమణకు గురైతే ప్రకృతి కన్నెర్ర చేస్తుందని మరోసారి రుజువయ్యింది. గత రెండు మూడు దశాబ్దాలలో ఇంతటి భారీ వర్షం కురవడం ఎప్పుడూ లేదు. ఓవైపు
చూసారు కదా ఎలాగుంది. గతించిన సంవత్సరము, పోయిన సంవత్సరము ఒక్కడు కూడా ఎంతమంది ప్రతి ఒక్క ఇళ్లలో, ప్రతి ఒక్క ఇంట్లలో వాళ్ళ కుటుంబంలో సమస్యలు ఎంత ఎంత కష్టం వచ్చింది కదా. ఇది ఎప్పుడు వినాయక చవితి సమయంలోనే. సరే, మీ అందరు దేవుడు పూజిస్తున్నారు, విగ్రహాన్ని పూజిస్తున్నారు. దేవుడు ఏమని చెప్తున్నారు? ఒక్కడు కూడా మిగలకుండా, ఒక్కడు కూడా ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా విస్మయం అందుతారు. మరి అప్పుడైనా ఆపేరా? అప్పుడైనా వినయ్ అంటే విగ్రహాన్ని పూజించడం ఆపేరా? లేదు, మళ్ళా కొనసాగిస్తూనే ఉన్నారు. దేవుడు నిమిషమే ఆయన కోపము, ఆయన కోపము క్షణము మాత్రమే. మరి ఆయన కోపము క్షణము మాత్రమే కాబట్టి మనము కూడా మన ఎందు మనం తప్పు చేసి ఉంటే ఆయన క్షమ క్షణమైన కోపం ఎందు కష్టం అనుభవించైనా, బాధ అనుభవించైనా మరలా ఆయన యొద్దకు తిరిగి వెళ్ళాలి. తిరిగి వెళ్ళకపోతే, ఒకవేళ ఆయన ఎందు మళ్ళకపోతే, ఆయన దృష్టికి మనం వెళ్ళకపోతే, ఆయనకు ఎందు మనము తలంచకపోతే, ఆయన కోసం మనం సమయం ఇవ్వకపోతే అప్పుడు ఏమి జరిగిందో మళ్ళీ ఇప్పుడే జరుగుతుంది. మళ్ళీ ఆ వీడియో కూడా చూద్దాం.
జిల్లా వ్యాప్తంగా ఇవాళ విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. భారీ వానలతో కామారెడ్డిలోని పలు కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కామారెడ్డి జిల్లాలో జనజీవనం స్తంభించిపోయింది. కామారెడ్డి పట్టణంలోని పలు కాలనీల్ని వరద నీరు చుట్టుముట్టింది. హౌసింగ్ బోర్డు కాలనీ జలదిగ్బంధంలో చిక్కుకుంది. వరద ఉధృతికి కార్లు కొట్టుకుపోయాయి. జీఆర్ కాలనీ వరద గుప్పిట్లో చిక్కుకుని జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. జీఆర్ కాలనీలో ఇంకా ముప్పై మందికి పైగా వరద ముంపులోనే చిక్కుకుని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ముంపు ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించాయి. సరంపల్లి గిరిజన సంక్షేమ బాలికల హాస్టల్లో వరద నీటిలో చిక్కుకున్న వెయ్యి మందికి పైగా విద్యార్థుల్ని ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలించాయి.
రాష్ట్రంలోనే రికార్డు స్థాయిలో రాజంపేట మండలం ఆర్గొండలో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కామారెడ్డి పట్టణంలో ఇరవై ఆరు పాయింట్ ఆరు, బిక్కనూరు ఇరవై మూడు పాయింట్ ఎనిమిది, పాత రాజంపేటలో ఇరవై మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసింది. దోమకొండ మండలం.
చూశారు కదా, ఒక్కరంటే ఒక్కరు కూడా ఆనందముగా లేక ప్రతి ఒక్కరు కూడా విస్మయం పొందుతున్నారు, కలవరపడిపోతున్నారు, వేదనతో ఎటు వెళ్ళాలో తెలియక అల్లాడిపోయిచున్నారు ప్రతి ఒక్కరు కూడా, ఒక్కరంటే ఒక్కడు కూడా. మరి నన్ను మీరు నన్ను అనవచ్చు, మరి దేవుడు యేసు ప్రభుని నమ్ముకున్నవారు ఎవరు లేరా? మీ దేవుని నమ్ముకున్నవారు ఎవరు లేరా? సరే, నా దేవుని నమ్ముకున్నవారు ఒక్కడున్నా కానీ బ్రతకవలసిందేమో అని నేనంటే అది తప్పు. దేవుని నమ్ముకున్న వాళ్ళు కూడా విశ్వాసం లేకుండా, సరైన మార్గము తెలిసి కూడా మార్గములో నడవక వాళ్ళు సొంత నిర్ణయాలు చొప్పున నడుచుచున్నారు. వాళ్ళు సొంత ఒక ఆ ఒక భక్తి మీదనే వెళ్ళిపోయిచున్నారు. దేవుని మీద ఆసక్తి లేదు. అందులో మీరు బ్రతికి ఉన్నారు అంటే కూడా అక్కడ యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు, యెహోవా యందు విశ్వాసం ఉంచిన వాళ్ళే. కాబట్టి నేడు మనం బ్రతికి ఉన్నాము. నేడు నువ్వు కూడా మారుతావు అని, నేడు నువ్వు కూడా మారగలవు అని ఆయన నిన్ను ఈ దినమున ఈ వీడియో చూసి, ఈ వీడియో ద్వారా, నా ద్వారా, జ్ఞానము లేని నా ద్వారా, తెలివితేట లేని నా ద్వారా నీకు అందే అంత స్థితికి, ఆ ఒక స్థాయికి నన్ను తీసుకొచ్చిన దేవుడు. మరి ఇది ఒక సాక్ష్యము కాదా? నాది ఒక సాక్ష్యము కాదా? నాదే చిన్న సాక్ష్యమా? నాదే చిన్న సాక్ష్యం అంటే అది నీ దృష్టికి, నా దృష్టికి అది ఎంత సాక్ష్యము. ఎందరో తుఫానులకి వెళ్ళిపోయిచున్నారు, వాళ్ళ ప్రాణము వాళ్ళకి తెలియక మృతి చెందిపోయిచున్నారు, ఆత్మహత్యలు చేసుకొనిచున్నారు, కొంతమంది అనారోగ్యం పాలైపోయి ఉన్నారు. కానీ ఈ వీడియో నీకు, ఈ వీడియో చేయాలని ఆయన ప్రేరేపణ వచ్చిన నాకు, మనము ఆయన ద్వారా ఏర్పరచబడిన వాళ్ళము కాదా? తన సొత్తుగా మనం ఉండడానికి, మన మనము ఆయన వాళ్ళగా, ఆయన కుమారులుగా ఉండడానికి తన ఒక ప్రాణాన్ని సైతం విడిచిపెట్టి తనకు తానే అర్పించుకొని ఈ లోకంలో ఏ స్నేహితుడు చేయని త్యాగమును నీ కోసము నా కోసము చేయుచున్నాడనమాట. మరి నువ్వు అలాగా ఇబ్బంది పడుతూ ఉండే ఆయన చూస్తూ ఉండగలడా? నువ్వు అలా దిగులు పడుతుండే ఆయన చూస్తూ ఉండగలడా? నువ్వు అలాగా ఒంటరితనంతో ఉంటే, నువ్వు ఆ విధముగా ఆ విధముగా నీలో నువ్వు కుమిలిపోయి ఎవ్వరికి చెప్పలేని వేదనతో, కలహరముతో నువ్వు ఉన్నావు కదా, ఆ వేదనని ఆయన చూడలేడా? చూడలేడు అనుకుంటున్నావా? ఆయన మొత్తం నీ చుట్టుపక్కల నీ సమస్త మొత్తంగా కోల్పోయినా నిన్ను ఒక్కరినైనా సైతము బ్రతికించగల సమర్థుడు. ఆయనకి అసాధ్యమైనది ఏమీ లేదు అని ఇంకొక వీడియో ద్వారా నీకు తెలియజేస్తా. అప్పటికైనా నీ హృదయంలో ఉన్న కలవరముని, అప్పటికైనా నీలో ఉన్న ఆ వేదనని, అప్పటికైనా నా నేను ఏమి చేయలేను అని నా నేను అనుకున్న విధముగా నువ్వు అనుకున్న ఆ ఒక సమయము ఉండి ఉంటే ఆ సమయం మొత్తము కూడా మొత్తము కూడా ఈ వీడియో ద్వారా ఆయన మాటల ద్వారా నీకు సమస్తము కూడా సమాధానపరిచి ఆయన కృపయు నీకు పరిచయం చేయబోతున్న వీడియో పేరే ఈ యొక్క వీడియో అన్నమాట. ఈ వీడియోలో వచ్చి నీకు ఏమాత్రం కూడా వృధాపరచలేదని కోరుకుంటున్నాము. ఇంకొక వీడియో చూసి ఆ వీడియోలో సమస్తం మొత్తం కూడా కాలిపోతుంది. సమస్తం బయలున్న దేవుళ్ళు దేవుళ్ళు ఏమి చేయలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళు నమ్ముకున్న దేవుడికి నోరుండి కూడా మాట్లాడవని నీకు తెలుసు. కాబట్టి నువ్వు నమ్ముకున్న దేవుడికి సమస్తము కూడా సాధ్యమే. నువ్వు నమ్ముకున్న దేవునికి నీ పరిస్థితులు మార్చడానికి చిటికలో పని. హిజ్కియా హిజ్కియా లక్ష ఇరవై ఎనిమిది మంది వేలు లక్ష ఇరవై ఎనిమిది వేలు మంది జనాలు వచ్చేస్తున్నారు తన రాజ్యానికి. తక్షణమే రాత్రికి రాత్రి మొత్తాన్ని హతం చేసిన వాడు. అలాంటిది నువ్వు ఆయన సొత్తు అయి ఉన్నావు, నువ్వు నేను ఆయన కుమారులమై ఉన్నాము, నువ్వు ఆయన కుమార్తెవై ఉన్నావు. నీ పరిస్థితి ఎంత దిగజారిపోయినా సైతము కూడా ఆయన మార్చగలడు, ఆయన చెయ్యగలడు. నువ్వు ఎప్పుడైతే విశ్వాసిస్తున్నావో ఎస్తేరును రాణి చేసిన ప్రకారముగా నిన్ను కూడా రాణి చేస్తాడు. నిన్ను కూడా రా దావీదును రాజు చేసిన ప్రకారముగా నిన్ను కూడా రాజు చేసే అంత సమర్థుడు. మరి ఎందుకు కష్టం వస్తుంది అంటే యోసేపు విధములుగా నువ్వు పరీక్షని విజయవంతుడిగా అవుతావా అవ్వవా అని మాత్రమే నీకు కష్టము. అందు మా అందుకోసమే ఈ యొక్క శోధన జయిస్తావా లేదా అని మాత్రమే నీవు ఆ వేదన కలుగుచున్నది. నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో దేవుడు చేసే ఆశ్చర్యము నీకు ఒకటి చూపించని ఆశపడుచున్నాను. ఆ ఆశ్చర్యం ఏంటో చూశాక కూడా నువ్వు ధైర్యంగా ఉండకపోతే దేవుని అవమానపరిచినట్టే. కనబడని ప్రేమ నువ్వు ఎప్పుడైతే ప్రేమిస్తున్నావో అప్పుడే నీలో ఉన్న ప్రేమను ఆయనకి కనబడుతుంది. ఆ వీడియో చూద్దాం మరి.
California is currently battling devastating wildfires that have claimed at least ten lives and destroyed thousands of properties. Investigators are still probing various potential causes of the fires.
While lightning is a common cause of wildfires, it was quickly ruled out. Investigators are now focusing on whether the fires were intentionally set or caused by utility lines, though there is no official confirmation of arson or utility involvement at this time. The California Public Utilities Commission is closely monitoring reports of potential fire incidents linked to power lines. Despite the winds easing, the fires continue to rage across dry terrain with minimal containment. Experts predict the fires will eventually burn out once they run out of fuel or when weather conditions change. The current fires bear similarities to past incidents such as the Thomas Fire, which was caused by power lines.
This is heartbreaking.
I shouldn't be crying 'cause my entire block is burnt down. But God saved my house. Why are all of my neighbors? Why are they? And then in the middle of two burnt down blocks, there's one house standing, and that's mine.
This is a beautiful reminder of the supernatural protection.
చూసారు కదా ఎలా ఉంది మొత్తం, ఆ ఒక్క ప్రదేశం మొత్తము కాలిపోయినా దేవుణ్ణి నమ్ముకుంటే ఒక్కడైనా వాళ్ళ గ్రా ఇళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఏ ఆపద రాకుండా, వాళ్ళ ఇంటికి ఒక ఆకు కూడా కాలిపోకుండా కాపాడగల సమర్థుడు ఆయన. ఇంతసేపు నీకు తీసుకొచ్చింది దానికోసమే. ఆ ఎందు నమ్మిక కలిగి ఉన్న వాళ్ళు సిగ్గుపడరు, విస్మయము నొందరు, ఏమాత్రం కూడా ఓడిపోరు. ఏమాత్రం కూడా ఆయన కొరకు సిద్ధపరిచింది మనకి అంత మేలుకరమే కానీ హానికరమైనవి కావుగంట. చూసారా, మొత్తము మొత్తం మొత్తానికి కాలిపోతున్నది. మొత్తానికి కాలిపోయిన మన దేవుడు నమ్మదగిన దేవుడు, ప్రేమగల దేవుడు, జాలిగల దేవుడు. కాబట్టి ఆ ఒక మనిషికి ఆయనకి ఆ ఒక ఆ మనిషికి ఏ ఆపద రాకుండా తన ఇంటిలో మొత్తం మొత్తం అంతరించిపోయింది కదా ఆ ఒక ప్రదేశం మొత్తం. కానీ ఆ ఇంటికి ఏమి కాకుండా ఉంచిన దేవుడు నేడు నీతోని నాతోని మాట్లాడుచున్నాడు. ఎంత గొప్ప భాగ్యం! ఆ నిజమైన మాటలు, యథార్థమైన మాటలు మనకు తెలియజేయవాడే మన యెహోవాని మనం ఎప్పుడైతే నమ్ముకుని ఉన్నామో, మనం నివాసించుటకు ఈ భూమి నిరంకారముగా చేయలేదు అంట. మనము నివాసించే ప్రదేశముగా తయారు చేసి ఉన్నాడు. మరి ఆ భూమిని తయారు చేసిన ఆ దేవుడు ఆ భూమిని శాశ్వతముగా నువ్వు బ్రతికున్న దినములన్నీ కూడా నీకన్నీ కూడా సమృద్ధిగా వచ్చేటట్టు ప్రదే ఆ ఒక తయారు చేసిన ఆ దేవుడు నిన్ను చూసి చూస్తున్నాడు. నిన్ను తన కుమారుడుగా అంగీకరించి ఉన్నాడు. నిన్ను తన ఒక కుమారుడిగా అంగీకరించి ఉన్నాడు. మర్చిపోకు, అంగీకరించి ఉన్నాడు. నీకు అసాధ్యమా? ఇంత ఆవగింజంత విశ్వాసం ఉన్న యెడల నీ యొక్క హృదయంలో ఉన్న వాంఛలన్నిటిని కూడా ఆయన తీర్చగలడు. నీలో ఉన్న ఆశలు అన్నిటిని కూడా ఆయన నెరవేర్చగలడు. నువ్వు అనుకున్నది, కోరుకున్నది నీకు మేలుకరముగా ఆయన తయారు చేయగలడు. ఖచ్చితముగా నీ పరిస్థితులు మార్చగలడు. నీకు కావలసింది ఇవ్వగలడు. ఆ ఒక అంశమే ఈ యొక్క వీడియో. అదే బయలుదేవులను నమ్ముకుంటే ఏమీ లేదని యథార్థంగా చెప్పుచున్నాను. నా దేవుడు నేను తప్ప ఏ జీవము గల దేవుడు ఎవ్వరు కూడా లేనే లేడు అని చెప్పుచున్నాడు. ఏ దేవుడు లేడు కాబట్టే ముందు వీడియోలు చూస్తున్నాం కదా, ఎన్ని వరదలు వచ్చి ఎంతమందిని కొట్టుకు వెళ్ళిపోతున్నాయి. ఆ వినాయక చవితి ఈ వినాయక చవితి మారిందేమైనా దేవుని ఉగ్రత అది మాట. దేవుడు ఒక సూచన ఇస్తున్నాడు, ఇప్పుడైనా మారండి, నా యొద్దకు రండి, నేను తప్ప మీకు ఏ దేవుళ్ళు లేరు. అలాంటప్పుడు దేవుడు యొద్దకే నువ్వు ఉన్నావు, నిజమైన రక్షకుని చేతిలోనే ఉన్నావు, నిజమైన ప్రేమికుడి చేతిలోనే ఉన్నావు. నీ ప్రేమ ఓడిపోయినా ఈ లోకంలో, నీ ప్రేమ పడిపోయినా నిన్ను ప్రేమించగల ప్రేమికుడు ఆకాశమందు నుంచి ఎదురు చూస్తున్నాడు. కానీ మనం ఏమై ఉన్నాము? బొత్తిగా చెడిపోయి ఉన్నాము. ఈ లోకంలో ఉన్న అపవాదితో సావాసము చేయుచున్నాము. దేవుని విశ్వాసము లేక చెడిపోయి ఉన్నాము. దేవుని నిరీక్షణ లేక చెడిపోయి ఉన్నాము. మరి అపవాది గర్జించు సింహం వలె ఉన్నాడు కదా. చెడిపోయిన నన్ను మమ్మల్ని మనల్ని నిరాశతో ఉన్న మమ్మల్ని అపవాది మిరింగే వేయకుండా మేలుకో కలిగి ధైర్యముతో మన నిరీక్షణ ఎప్పుడు కూడా వ్యర్థము కాకుండా దేవుని కార్యములందు విశ్వాసముతో ఆయన చెయ్యగలడు అనే ఒక ధైర్యముతో ఉంటే గర్జించు సింహం వచ్చిన దానియేలు వలె ఓడించేంత బలము నీకు ఆయన ఇస్తాడు. మరి ఆ మర్చిపోకుండా గర్జించు సింహమైన ఓడించగల కాపరి మనతో ఉన్నాడు. ఓడించగలము, అపవాదిని ఓడిస్తాము. ఎప్పుడు మన విశ్వాసాన్ని పెంచుకుంటే, మన నిరీక్షణని పెంచుకుంటే, మనం దేవుని విశ్వాసము కలిగి మన ప్రతి క్రియల యందు ఆయనకి తలంపులు చేసుకొని ఆయనకి మొదటి స్థానము, మొదటి దిశ ఎప్పుడు ఇస్తున్నామో అప్పుడు మన కార్యములన్నిటిని కూడా సఫలపరచగలడు మన తండ్రి. మరి ఆ దేవుని నమ్ముకుని ఉన్నావు కాబట్టి నీ హృదయంలో బలపరుచుకొని ఈ చిన్న వాక్యము, ఈ చిన్న మాట జ్ఞానము లేని నేనే చెప్పినా కానీ విలువైన మాట చెప్పి ఉంటే నన్ను నా క్రెడిట్ కాదు, this credit goes to our king. మొత్తాన్ని మన కింగ్ కింగ్ దగ్గర మన రాజుకి ఈ క్రెడిట్ అంతా వెళ్ళాలని కోరుచున్నాము. ఏమైనా తప్పు చెప్పి ఉంటే అది నా తప్పు, నేను సరిగా నేర్చుకోలేదని నా తప్పు. నన్ను దూషించినా పర్వాలేదు, నన్ను తిట్టినా పర్వాలేదు, కానీ మంచిగా చెప్పి ఉంటే మొత్తానికి మీకు వందనాలు. మంచిగా చెప్పి ఉంటే మీకు అర్థమయ్యి ఉంటే దేవునికి ప్రార్థన చేసి దేవుని విశ్వాసం కలిగి ఉంటారని ఈ చిన్ని ఒక వాక్యము, ఈ ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాల వాక్యము మీ హృదయంలో చేర్చుకొని బలంగా వాడబడాలని యేసు నామంలో అడుగు పెడుచున్నాం తండ్రి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.